నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే ఐదు వేల ఛార్జింగ్ స్టేషన్లో ఏర్పాటే లక్ష్యం. విజయనగరంలో ఛార్జింగ్ స్టేషన్ ప్రారంభించిన సీఎండి పృథ్వీతేజ్ క్లీన్ ఎనర్జీ విధానంలో భాగంగా ప్రైవేటు భాగస్వామ్యంతో రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ వాహనాలు ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సీఎండి పృథ్వీతేజ్ పేర్కొన్నారు. తొలి దశలో ఉప కేంద్రాల వద్ద పదింటిని ప్రారంభిస్తామని చెప్పారు. అందులో మొదటి కేంద్రాన్ని విజయనగరంలో శుక్రవారం ఆయన ప్రారంభించారు. వచ్చే ఐదేళ్లలో ఐదు వేల స్టేషన్లు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యాన్ని నిర్దేశించారని పేర్కొన్నారు. పదివేల ఇళ్లకు సౌర విద్యుత్ ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో సుమారు పదివేల ఎస్సీ ఎస్టీ పేదల ఇళ్లపై సౌర విద్యుత్ యూనిట్లు ఏర్పాటు చేయనున్నట్లు పృథ్వీతేజ్ తెలిపారు. డాబా ఇల్లు లేకుంటే నివాసానికి సమీపంలో ఉండే ఖాళీ స్థలంలోనైనా ప్లాట్లు పెట్టుకోవచ్చని చెప్పారు. సంస్థ పరిధిలోను జిల్లాలో ఇప్పటి వరకు ఏడు వేల ఎనిమిది వందలు ప్లాట్లు మంజూరు చేశామని పేర్కొన్నారు. అయితే ఇక్కడ విజయనగరంలో ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. ఐదు వేల ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటే లక్ష్యం. విజయనగరంలో ఛార్జింగ్ ఛార్జింగ్ స్టేషన్ ప్రారంభించిన సీఎండి పృథ్వీతేజ్ ఒక పక్కన వాహనదారులు ఒక బైకే కానీ కారే కానీ ఒక పక్క డీజిల్ ధరలు చూస్తూ ఉంటే పెట్రోల్ ధరలు చూస్తూ ఉంటే చాలా మండిపోతూ ఉన్నాయి. ఈ సమయంలోనే ప్రతి ఒక్కరు కూడా పొల్యూషన్ లేకుండా అది కూడా విద్యుత్ వాహనాలు అయితే మాత్రము ఇది వినియోగంలో తీసుకుని రావడంతో చాలా చాలా వరకు కూడాను అందరికీ భారం కూడా తగ్గుతూ ఉంటుందని అంటున్నారు. అలాగే రాష్ట్రంలోని ప్రధానంగా విజయనగరం జిల్లాలో అయితే మాత్రము ఛార్జింగ్ స్టేషన్ ప్రారంభించారు సీఎండి పృథ్వీతేజ్. అయితే ఈయన ఏం చెప్తున్నారు, ఇందులో మొదటి కేంద్రం విజయనగరంలోనే ప్రారంభించారు. దీనికి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడాను దీనికి భవిష్యత్తులో దీని యొక్క మొదటి విజయనగరం జిల్లాలో పెట్టాం కాబట్టి ప్రతి ఒక్క ఛార్జింగ్ వాహనాలు అయితే మాత్రము ఇక్కడ ఇక్కడ పెట్రోల్ అయితే ఏ విధంగా అయితే కొట్టించుకుంటామో, డీజిల్కి అయితే ఏ విధంగా అయితే మాత్రం వెళ్తామో, అలాగే మీ యొక్క వాహనాలు ఛార్జింగ్ పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. అందులో విజయనగరంలో అయితే మాత్రం ప్రధానంగా తీసుకొచ్చాం. అలాగే ప్రతి ఒక్క సౌర విద్యుత్తును కూడాను ఎస్సీ ఎస్టీ ప్రతి కుటుంబాలకు కూడాను రాబోతున్న రోజుల్లో ఇక్కడ ప్రధానంగా మేము ప్రారంభిస్తామని కూడా ఇక్కడ సీఎండి పృథ్వీతేజ్ ఇక్కడ తెలుపుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా చూస్తామని, వేసవిలో విద్యుత్ సమస్య రానియమని కూడా ఇక్కడ చెప్తున్నట్టుగా ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ రాజం ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. రోగులకే కాదు నాకు చికిత్స చేయాలి అన్నట్టుగా తుప్పు పట్టి ఊతలు కనిపిస్తున్న భవనం పిల్లర్లు మనం చూస్తూ ఉన్నాం. రాజాం ప్రాంతీయ ఆసుపత్రి దుస్థితికి ఈ చిత్రాలే అద్దం పడుతూ ఉన్నాయి. అనారోగ్యంతో చికిత్సకు వచ్చే రోగులకు వైద్యాలయంలో సమస్యలు స్వాగతం పలుకుతూ ఉంటాయి. ఓవైపు పిల్లర్లు శిథిలమైన భయానంగా దర్శనమిస్తూ ఉండగా కాంక్రీటు ఊడి ఊతలు తుప్పు పట్టి భీతి కల్పిస్తుంది. మరోవైపు అత్యవసర మెట్లు మార్గం పూర్తిగా దెబ్బతింది. కేంద్రీకృత ప్రజా ఆరోగ్య కేంద్రం భవనంతో పాటు ఆసుపత్రిలో అదనపు వసతులకు మరమ్మతులకు ఆరు పాయింట్ ఎనభై కోట్ల నాబార్డు నిధులు గతంలో మంజూరయ్యాయి. గత ప్రభుత్వంలో తీరుతో పనులు పూర్తి కాలేదు. చేసిన వాటికి బిల్లు చెల్లించకపోవడంతో గుత్తేదారు అర్ధాంతరంగా నిలిపివేశారు. కూటమి ప్రభుత్వం తిరిగి పట్టాలెక్కించిన తర్వాత చర్యలు తీసుకుంది. పరిపాలన వార్డు, ఐసీయూ, లిఫ్ట్ పనులు ప్రారంభించారు. ఇతర వార్డుల ఆధునీకరణ, రక్త నిల్వ కేంద్రం ఇతర మరమ్మతులు పూర్తి చేయాల్సి ఉంది. వీటిపై ఆసుపత్రి సూపరింటెండెంట్ కర్నల్ హరిబాబు వద్ద ప్రస్తావించగా సమస్యలు నిజమేనని చెప్పారు. ప్రస్తుతం కొన్ని పనులు మొదలయ్యాయి. మే నాటికి వీటిని పూర్తి చేస్తామని మాటిచ్చారు. కొన్ని చోట్ల దెబ్బతిన్న పిల్లర్లు, ఇతర మరమ్మతులు పూర్తి చేయాలని కోరుతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, పురుషుల మెడికల్ వార్డులో పనులు మొదలు కాకపోవడంతో ఉన్న సామగ్రి చూస్తూ ఉన్నాం. శిథిల వ్యవస్థలమైన మెట్ల మార్గము చూస్తూ ఉన్నాం. అయితే ఇది రోగులకే కాదు, నాకు వైద్యం చేయాలి అన్నట్టుగా రాజ్యంలో ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ అయితే మాత్రం ఎక్కడికి వెళ్ళినా సరే దర్శనమిస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ శిథిల వ్యవస్థకి కొన్ని చోట్ల అయితే మాత్రము చాలా దగ్గరికి ఎమర్జెన్సీ వస్తుంది. ఎమర్జెన్సీ వార్డులో మనం చూస్తూ ఉన్నాం, ఈ మెట్ల మార్గం మొత్తం కూడాను ఈ మెట్ల మార్గం మొత్తం కూడా శిథిల వ్యవస్థకి ఎమర్జెన్సీ ద్వారా మనం చూస్తే ఇది ఎక్కాలన్నా దిగాలన్నా పూర్తిగా శిథిల వ్యవస్థకి ఇక్కడ ఏర్పాటైనట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ తుప్పు పట్టి ఊచలన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. వైద్యము రోగులకే కాదు మా మాకు చేయండి అన్నట్టుగా ఇక్కడ ఈ ప్రధానమైన అంశం మనకు కనబడుతూ ఉంది. ఎందుకంటే అసలు రాజాం పట్టణం అని అంటే ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న నియోజకవర్గంలో ప్రధానమైన రాజాం అనేది అక్కడ వ్యాపారం కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్ని రకాలుగా సౌకర్యవంతమైన అసలు రాజాం నియోజకవర్గం రాబోతున్న రోజుల్లో ఒక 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 చక్కనైన నియోజకవర్గంగా తయారవుతూ అలాగే అభివృద్ధి కూడా ముందుకు వెళ్తూ ఉంది. అలాంటి దాంట్లో చాలామంది గ్రామాలన్నీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి అయితే మాత్రం చాలా వరకు చాలా నాలుగు మండలాలే కాదు, ఇక్కడ ఇతర మండలాలు కూడా రాజమే వచ్చి వైద్యానికైతే మాత్రం చాలా మొగ్గు చూపుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అయితే ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేసరికి అయితే మాత్రం ఈ వైద్య ఈ దుస్థితి ఉంది. రోగులకే కాదు మాకు కూడా కొద్ది బాగు చేయండి అన్నట్టుగా ఇక్కడ మనకి ప్రధానంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే బొబ్బిలి ఒకసారి ప్రధాన అంశం మనం చూద్దాం. కౌన్సిలర్ల సంతకాల పరిశీలన, ఆర్డీఓ కార్యాలయం నుంచి ఆదేశాలు. బొబ్బిలి పురపాలక చైర్మన్ సాబు వెంకట మురళీకృష్ణారావుపై అదే పార్టీకి చెందిన పది మంది, తెలుగుదేశం పార్టీకి చెందిన మరో పది మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం పెడుతూ సంతకాలతో కూడిన ప్రతిని ఇటీవల కలెక్టర్ అంబేద్కర్కు అందజేశారు. ఈ మేరకై కౌన్సిలర్ సంతకాలు సమగ్రంగా పరిశీలించాలని బొబ్బిలి ఆర్డీఓ కార్యాలయం నుంచి పురపాలక ఆదేశాలు వచ్చాయి. అవిశ్వాస ప్రతిపై ప్రతి నెల కౌన్సిల్ సమావేశంలో అజెండా ఆమోదంపై పెట్టే సంతకాలు సరిచూడాలని ఆదేశించడంతో అధికారులు పరిశీలన ప్రారంభించారు. ప్రక్రియ పూర్తి చేశాక ఆర్డీఓకి నివేదించి కలెక్టర్కు దస్త్రం పంపిస్తారు. తర్వాత ప్రస్తుతం చైర్మన్ అవిశ్వాస నోటీస్ అందిస్తారు. సరైన సంఖ్యాబలం నిర్దేశిత వ్యవధిలో చూపకపోతే నూతన చైర్మన్ ఎంపిక తేదీ ఖరారు చేస్తారు. అయితే ఇక్కడ మనం బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. కౌన్సిలర్లు సంతకాలు అయితే పరిశీలన చేయాలని ఆర్డీఓ కార్యాలయం నుంచి మున్సిపల్కి వచ్చాయి. అయితే ఇప్పటికే మనకు అందరికీ తెలుస్తుంది, బొబ్బిలిలో అయితే మున్సిపల్ చైర్మన్ మార్చేస్తారు అనేది కీలకంగా మారింది. అయితే దీనికైతే తెరదించేశారు, కలెక్టర్లు కూడా ప్రతినే అందజేశారు. అక్కడ నుండి కౌన్సిలర్లు అయితే మాత్రము వాళ్ళ యొక్క సంతకాలు ఒకసారి సరిచూడాలని అయితే మున్సిపల్ ఆఫీస్ కూడా వచ్చాయి. అయితే వీళ్ళు ప్రతిసారి కూడా పెట్టిన కౌన్సిల్లో సంతకాలు సరిచూసిన తర్వాత ఇక మేము ఒక నివేదిక పంపిస్తాం. ఇది మున్సిపల్ అయితే మాత్రం ఒక క్లియర్ కట్గా తెలుస్తూ ఉంది. మున్సిపల్ చైర్మన్ అయితే మాత్రం బొబ్బిలిలో సర్వవేగంగా మారిపోతున్నాయి, సంకేతాలు మారుతూ ఉన్నాయి, పట్టణ అభివృద్ధి అనేది మారుతూ ఉందని కౌన్సిల్ ఒక పక్క చెప్తూ ఉన్నారు. ఇది కేవలం ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే మాత్రము ఇక్కడ చైర్మన్ యొక్క వ్యతిరేకత పైన ఎక్కువగా మొగ్గు చూపుతున్నామని, ఇది కేవలం అభివృద్ధి కూడా ఒక పక్క కుంటుపడుతూ ఉంది. అలాగే మమ్మల్ని కనీసం పట్టించుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఈ దుస్థితి మనం తీసుకువచ్చాం. కాబట్టి ఖచ్చితంగా అయితే మాత్రం మున్సిపల్ చైర్మన్ మార్పు అనేది అయితే మాత్రం ఖాయమైనట్టుగా మనకు ప్రధానంగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడాను ఎప్పటికైతే ఇది ఇది చివరి దశకి వస్తూ ఉంది. అయితే ఇది ఎప్పట్లో దీనికి ఇప్పుడు ఇప్పటికే సంతకాలు అయితే మాత్రం సరిచూడడానికి వచ్చిందన్నట్టు కొద్ది రోజుల్లో అయితే మాత్రము ఇక్కడ చైర్మన్ మార్పు అనేది కూడా సిద్ధమవుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. అలాగే విజయనగరం ఒక ప్రధాన అంశం చూద్దాం. రుణ సృష్టి, ఆర్థిక పుష్టి, ఆసక్తి ఉన్న మహిళలకే రుణాల మంజూరు. ఉమ్మడి జిల్లాలోని డ్వాక్రా మహిళల్లో ఎంతో మంది బ్యాంకు లింకేజ్ రుణాలు తీసుకుని స్వయం ఉపాధి బాటలో పయనిస్తూ ఉన్నారు. మరికొందరు తమ పేరిట ఇతరుల అప్పులు ఇస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల వెలుగు ఉద్యోగులు మహిళలే పేరిట రుణాలు తీసుకుంటున్నారు. అత్యధిక శాతం దుర్వినియోగం అవుతున్నాయని గ్రహించిన డిఆర్డీఏ అధికారులు కొత్త పందా ఎంచుకున్నారు. రెండు జిల్లాల డ్వాక్రా సంఘాల సభ్యుల అభిప్రాయాలు డిఆర్డీఏ వెలుగులోకి సిబ్బంది తెలుసుకుంటున్నారు. అవసరం ఉన్న వారికే రుణం మంజూరు చేస్తామన్నట్టుగా తెలుస్తూ ఉంది. అతివలకు అభ్యున్నతిగా యత్నం, మహిళల ఆర్థిక అభ్యున్నతికి ప్రయత్నిస్తూ ఉన్నాం. మండల స్థాయిలో సంఘాల సభ్యులకు శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నాం. ఆ తర్వాత వారంతో పాటు సేకరించిన అభిప్రాయాలతో జీవనోపాధుల ప్రణాళిక రూపొందిస్తాం. అనంతరం అనంతరం అమలుకు శ్రీకారం చుడతాం. మహిళల అభివృద్ధిని బట్టే చేపట్టే వ్యాపారానికి అవసరమైన రుణం ఇస్తామని ఇక్కడ డిఆర్డిఏ పీడి కళ్యాణ్ చక్రవర్తి అయితే మనం చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఆసక్తి ఉన్న మహిళలకు రుణాలు ఇస్తామని చెప్తున్నారు డ్వాక్రాలో. అయితే ఈ డ్వాక్రా సంఘాలకు వచ్చేసరికి ప్రధానంగా కొంతమంది అయితే వెలుగులో చేస్తున్న అక్కడ సంఘాల వారు కూడా చాలా మందికి వాళ్ళ పేరు మీద గ్రామ స్థాయిలో అయితే మాత్రం రుణాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తూ ఉంది. కొంతమంది అయితే మాత్రం పక్కింటి వారు కూడా ఒక మహిళ మీద నుండి ఇంకో మహిళ పేరు మీద తీసుకున్నట్టు ఉంటుంది. ఇలాంటివన్నీ కూడా రాబోతున్న రోజులకు చెల్లబోవు. మహిళల అభివృద్ధి దీని యొక్క ప్రధాన అంశం ఏంటంటే ఆ ఇంటి ఎవరైనా సరే ఒక షాప్ పెట్టి అభివృద్ధి, ఒక మహిళకి అభివృద్ధికి అనమాట. కనీసం ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక లోపం, కనీసం పెట్టుబడి లేకపోతే వాటికి మేము ప్రోత్సహిస్తాం. కానీ ఇలాగ దుర్వినియోగం అయితే మాత్రము రాబోతున్న రోజుల్లో ఇవన్నీ కట్టడి చేస్తామన్నట్టుగా తెలుస్తుంది. అలాగే అంటే ఏం చెప్తూ ఉన్నారంటే, లక్ష్మి రుణం కావాలా, వ్యాపారానికి పెట్టుబడిగా తీసుకో, ఆదాయం పెంచుకో, మీ పిల్లల్ని ఉన్నత చదువు చదివించుకో అని చెప్తున్నారు. వద్దండి, ఇప్పటికే నా పేరట మరో సభ్యురాలు తీసుకున్నారు, ఆమె అవసరాలు తీరాయి, వాయిదాలు చెల్లిస్తుంది, అవసరమైతే అడుగుతా అంటున్నారు. ఇది ఇలాంటివి ఒక మహిళలకి వాస్తవంగా గ్రామ స్థాయిలో తెలియదు. అక్కడ ఉన్న వివోఏలో లేకపోతే అక్కడ ఉన్న పక్కింటి వాళ్ళు ఎవరో వాడుకుంటున్నారు. ఇలాగ చాలా వరకు కూడా దుర్వినియోగం జరుగుతుంది. కాబట్టి దీని ప్రధాన ఉద్దేశం ఇంకొకరు ఇంకొకరు తీసుకోవడం కాదు, మీకు పెట్టుబడిగా మేము ఇస్తున్నాం, మీరు అభివృద్ధి చెందాలి, మీ పిల్లలు మీ యొక్క కుటుంబం ముందుకు వెళ్ళాలి, దీని యొక్క లక్ష్యంగా తీసుకెళ్ళాలి, మహిళలు అభివృద్ధి చెందాలి అనేది డ్వాక్రా మహిళ యొక్క ఇది ప్రధాన ఉద్దేశంగా ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎప్పటి నుంచో చిన్న వస్త్రాల దుకాణం పెట్టాలన్న ఆలోచన ఉంది, పెట్టుబడి లేక ఆగిపోతున్నామని, రుణం ఇస్తారంటే మాకు ఊళ్ళోనే వ్యాపారం ప్రారంభిస్తామని రామలక్ష్మి ఇక్కడ చెప్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. అదే ఇది డిఆర్డిఏ వెలుగు ఉద్యోగి అయితే డ్వాక్రా మహిళల మధ్యన సంభాషణ జరుగుతూ ఉంది. రాబోతున్న రోజుల్లో మహిళల పెద్దపీట వేయాలి, వాళ్ళు ఉన్నత రంగాలలో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ ఇంటిని పోషణకర్తగా పెంచుకోవాలని ఆలోచనతో పెట్టుబడి మేము వెలుగు ద్వారా డిఆర్డిఏ ద్వారా ఇస్తామని ఇక్కడ తెలుస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఒక బొబ్బిలి ప్రధాన అంశం చూద్దాం. వేసవి పనులన్నీ కూడా పెంటబడుతూ ఉన్నాయి. పనుల్లో మాటల్లో నిధులు మాత్రం మూటల్లో, క్షేత్రస్థాయి కానిరాని క్రాస్, గ్రామాల్లో తాగునీటి అవస్థలు. వేసవి నేపథ్యంలో గ్రామాల్లో దాహం కేకలు వినిపిస్తూ ఉన్నాయి. భూగర్భ జలాలు తగ్గడం, నీటి వనరులు ఇబ్బందులు తప్పడం లేదు. మరోవైపు స్థానికంగా ఉండే చేతి పంపులు సైతం పనిచేయని పరిస్థితి నెలకొంది. వీటిని బాగు చేసేందుకు ఇప్పటికే క్రాస్ కార్యక్రమం ప్రారంభించిన ఫలితం కనిపించడం లేదు. మరమ్మతులు చేశామని అధికారులు చెబుతున్న క్షేత్రస్థాయిలో పరిస్థితి అందుకు విరుద్ధంగా ఉంది. బొబ్బిలి మండలం పెంట పంచాయతీలో ఎస్సీ కాలనీలో మూడు నెలలుగా పనిచేయని చేతి పంపు క్రాస్లో దీన్ని బాగు చేస్తారని స్థానికులు భావించిన సిబ్బంది పట్టించుకోలేదు. రెండు రోజుల్లో మరమ్మతులు చేస్తామని ఏఈ శ్రావణ్ కుమార్ తెలిపారు. గ్రామాల్లో తాగునీటి సమస్యలు తలెత్తకుండా ఫిబ్రవరి ఒకటి నుంచి మార్చి పదిహేను వరకు క్రాస్ కార్యక్రమాన్ని నిర్వహించాలని తొలుత భావించారు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో మార్చి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు మార్పు చేశారు. ఇందులో భాగంగా గ్రామీణ నీటి సరఫరా పారి పారిశుద్ధ్య విభాగం అయితే మాత్రం ఆధ్వర్యంలో చేతి పంపుల నుంచి రక్షిత మంచినీటి వరకు పథకాల వరకు వంద శాతం తనిఖీ చేసి పనిచేసేలా మరామతులు చేయాలి. తాగునీటి ట్యాంకులు, పైప్ లైన్లు పునరుద్ధరించాలి. కానీ చాలా చోట్ల పనులు కానరావడం లేదన్నట్టు చూస్తూ ఉన్నాం. స్థానిక సంస్థలకు కేంద్రం ఇచ్చే పదిహేనవ ఆర్థిక సంస్థ సంఘ నిధులే వీటికి వెచ్చించాలి. మండల పరిషత్తులు, పంచాయతీలు అవసరమైన పరికరాలు కొనుగోలు చేసి నీటి పథకాలను పునరుద్ధరించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి త్రైమాసిక మండల పరిషత్తులో ఎనిమిది కోట్లు, పంచాయతీలకు ముప్పై రెండు పాయింట్ అరవై కోట్లు మంజూరయ్యాయి. రెండు రెండో త్రైమాసిక ఇంకా విడుదల కాలేదు. బోర్లు బాగు చేసేందుకు అవసరమైన పైపులు, రాడ్లు, హెడ్ సిలిండర్లు అసెంబ్లీ బోట్లు, నట్లు, చైన్, హ్యాండిల్స్ తదితర సామాగ్రిలు విడిభాగాలుగా మండల పరిషత్ నిధులను ఎంపీడీఓలో సమకూర్చాలి. మండలానికి ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు మెటీరియల్ కొనుగోలు చేసినట్లు చెప్తున్నారు. అయితే క్షేత్రస్థాయికి సరఫరా కావడం లేదని ఆరోపణలు తెలుస్తూ ఉన్నాయి. ఇది ఇక ప్రధానంగా అయితే మాత్రము పనులైతే మాత్రం మాటల్లో కనిపిస్తున్న నిధులైతే మాత్రం మూటలు అన్నట్టుగా గ్రామ నీటిలో తాగునీటి అవస్థలు ఎప్పటికీ కూడా వెంటాడుతూ ఉన్నాయి. ఇది ఒక బృహత్తర కార్యక్రమం కింద అయితే మాత్రము ఇది ఈ కార్యక్రమాన్ని గ్రామాల్లో ఏం చేశారు, దీనికి ప్రధానంగా అయితే మాత్రం క్రాస్ క్రాస్ ప్రోగ్రామ్ అయితే మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానంగా ఒక బృహత్తర కార్యక్రమంగా ప్రారంభించారు. కానీ వాస్తవంగా అయితే మాత్రం ఇప్పటికీ కూడా తాగునీటి సమస్యలు అయితే వెంటాడుతూ ఉన్నట్టుగా ఇక్కడే మనకు క్లియర్గా తెలుస్తూ ఉంది. కనీసం బోర్లు కూడా బాగు చేయని పరిస్థితి మండలాల్లో అయితే మాత్రము ఎంపీడీ వాళ్ళకైతే మాత్రము జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు కూడా ఆదేశించినప్పటికీ కూడా గ్రామ స్థాయిలో పూర్తిగా ఇప్పటికీ కూడా తాగునీటి సమస్య అయితే మాత్రం వెంటాడుతూ ఉంది. ఇప్పటికైనా సరే సరిచేయండి, బాగు చేయండి అని. ఇప్పుడు తాగునీటికైతే మాత్రం చాలా చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, మహిళలు చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే మాత్రం చాలా గ్రామాల్లో అయితే మాత్రం మనకు తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.